నెయ్యి, కొబ్బరి కారం పొడి, కొబ్బరి కారం పొడి ఫ్రెండ్స్.
కారపొడి.
చాలా బాగుంది. మిక్స్ చేసి కలుపుకొని తింటే ఉంటుంటే ఉంది ఫ్రెండ్స్, నా భూతో నా భవిష్యత్ అన్నట్టుంది, అంత టేస్ట్ ఉంది.
తిను.
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. భలే ఉంది. ఒరిజినల్.
భలే ఉంది.
ఒరిజినల్ భలే ఉంది ఫ్రెండ్స్.
కారపొడి, నెయ్యి. హాయ్ ఫ్రెండ్స్, ఇందాకే అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్లో బండికి ఇంజిన్ ఆయిల్ అయిపోతే గాలి పోయిందని పెట్టించాము. ఇప్పుడు మళ్ళీ పంచర్ అయింది ఫ్రెండ్స్. మంగళగిరి రోడ్డు చూడండి, మళ్ళీ పంచర్ వేపిస్తున్నాము. ఏందో ఈ కష్టాలు, ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ ఈ ఎండకి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూర్చున్నాము. ఇంకా వాళ్ళు ట్యూబ్ అదంతా మారుస్తున్నారు. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్. మరి వర్షం పడడానికో ఏమో కానీ. అయిపోయింది, చేసేసారు.
పద.
ఇంకా మేము ఆకలేసింది ఫ్రెండ్స్. మధ్యలో దారిలో మురుగన్ హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఎప్పుడు ఈ ఫస్ట్ దాంట్లో తినేవాళ్ళం. వాళ్ళు జనాలు బాగా ఎక్కువ అయినట్టున్నారు, బాగా ఫేమస్ అనమాట ఆ హోటల్. అందుకని వేరే చోట మళ్ళీ ఇంకోటి కట్టారు ఆ సందులోనే చివరికి. స్టార్టింగ్ రోడ్లో మెయిన్లో ఒకటి ఉంటుంది, ఇది ఒకటి అనమాట. చూడండి ఎన్ని కార్లు ఆగినాయో. బాగా ఫేమస్ మురుగన్ హోటల్ మంగళగిరి వెళ్ళే రూట్లో ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళైతే లైక్ చేయండి. ఇంకా లోపలికి వెళ్ళాము. లోపల చూస్తే ఫుల్ రష్ ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఎంత మంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు చూడండి. First biryani rice, veg curry వేసారు, తర్వాత స్వీట్ వేసారు ఫ్రెండ్స్. కర్రీస్ బౌల్స్లో తెచ్చి అక్కడ పెట్టారు మనం వేసుకోవడమే.
ఒకటి రెండు కర్రీస్ వాళ్ళు పెట్టారు. కారపొడులు కూడా అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి నచ్చినవి మనం వేసుకొని తినడమే.
వీళ్ళ దగ్గర వెజ్ కర్రీస్ కాకుండా నాన్ వెజ్ కర్రీస్ కూడా ఉంటాయండి. కాకపోతే మనం తీసుకోవాలా, ఓన్లీ మీల్స్ వరకు తీసుకున్నాము. ఈ మీల్స్ ఒక్కటే 200. మన రేంజ్కి ఇదే ఎక్కువ, అందుకే నాన్ వెజ్ కర్రీస్ తీసుకోలేదు.
చాలు, తీసుకోండి.
ఆ వెజ్ పలావ్ తిన్నాము ఫ్రెండ్స్, భలే ఉంది. అప్పడం ఇచ్చారు, ఉల్లిపాయ ఫ్రై ఇచ్చారు, నెయ్యి ఇచ్చారు. స్వీట్ పైనాపిల్ ఫ్లేవరు సూపర్గా ఉంది.
బాగుంది. పైనాపిల్ ఫేమస్ అయితే హోటల్.
పచ్చడి వేసుకొని తిన్నాను ఫ్రెండ్స్, అది కూడా బాగుంది. నెక్స్ట్ పప్పు టేస్ట్ చూశాను, పప్పు కూడా అదిరిపోయింది. కానీ అరిటాకు భోజనం అంటే అరిటాకు భోజనమే. నెయ్యి ఆ గ్లాసులో ఇచ్చారు, పోసుకొని
పచ్చడి కొంచెం.
చట్నీ కొంచెం పప్పు కొంచెం కలుపుకొని తిన్నాను ఫ్రెండ్స్. నెయ్యి మాత్రం ఒరిజినల్, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా ఆ రూట్లో వెళ్తే మంగళగిరి రూట్లో కంపల్సరీ అక్కడ ఆగి మీరు భోజనం చేసి వెళ్ళండి, చాలా బాగుంటుంది.
బాబా సూపర్ అంటే సూపర్ ఉంది. నెయ్యి మాత్రం అదిరిపోయింది. కారపొడి
ఇప్పుడు కారపొడి వేసుకోవడానికి నెయ్యి వేసుకున్నాను, అది కొబ్బరి కారపొడి. అసలుకి ఆ నెయ్యి వేసుకొని ఆ కొబ్బరి కారపొడి వేసుకొని తింటే ఉంది ఫ్రెండ్స్, స్వర్గం కనపడింది అంతే.
తిను,
మా చెల్లి నేను వెళ్ళాము ఆ హోటల్కి. నాకైతే బండి నడపడం రాదు, మా చెల్లి నడిపింది.
భలే ఉంది కారపొడి నెయ్యి.
అంటే మేము విజయవాడ పని మీద వచ్చాం ఫ్రెండ్స్.
తిను తిను,
మా చెల్లి నల్ల కారం వేసుకుంది,
బాగుంది అది కూడా. అదేం కారం? నల్ల కారం.
బాగుందంట. ఇంకా అందుకని నేను కూడా నల్ల కారం. అదేంటంటే మీగడ పెరుగంట, మీగడే పెరుగు కూడా కాదు, ఓన్లీ మీగడంట.
తీసుకుని వేసుకున్నావా?
అది ఏ కర్రీస్లోనైనా వేసుకోమని తినమని చెప్పారు వాళ్ళు.
వేసుకున్నావు మేగడి.
నేనైతే ఎక్కువ లైక్ చేయలేదు. సాంబార్ కొంచెం యావరేజ్, పెరుగు చట్నీ బాగుంది.
ఏం వేసుకున్నావు? రసం వేసుకున్నావా?
అటు తిను.
మా చెల్లి రసం వేసుకుంది, రసం కూడా యావరేజ్. తను సాంబార్ కూడా వేసుకుంది, రసం సాంబార్ రెండు యావరేజ్.
యావరేజ్.
మిగతా అన్నీ సూపర్గా ఉన్నాయి. మా చెల్లి మీగడ వేసుకొని తింటుంది మళ్ళీ ఆ సాంబార్లో, నచ్చలేదంట.
రసంలో మేగడ.
ఇంకా అది అయిపోయాక కరెక్ట్ టోల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి ఫుల్గా వర్షం ఫ్రెండ్స్. అప్పటి వరకు ఎండ అంతా కాసిందా, ఎలా పడిందంటే అలా పడింది వర్షం. అక్కడ మీల్స్ వచ్చేసేసి 200. వాటర్ బాటిల్ కూడా 10 రూపాయలండి అక్కడ. మనలాంటి వాళ్ళు అయితే తినడం కష్టమే, కాకపోతే ఒకసారి ట్రై చేసాము అంతే. ప్రకాశం బ్యారేజ్ మీద ఇంకంటే అక్కడ నుంచి వర్షం తగ్గిందండి. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ వర్షమే లేదు. వాటర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫుల్గా వచ్చినాయి అంటే అంత ఫుల్గా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే గేట్లు తీయలేదు, అటువైపు వాటర్ లేవు, ఇటు సైడ్ మాత్రం కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతున్నట్టుంది. మామూలుగా లేదు వాటరు, ఎర్రగా ఉన్నాయి ఆ వాటర్ అంతా. అంటే ఆల్రెడీ వర్షాలు పడి పడి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందువల్ల అంత ఎర్రగా ఉన్నాయి వాటరు. కానీ ఆ బ్యారేజ్ మీద ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చి బ్యారేజ్ చూడండి. నా వీడియో లైక్ చేయండి.